ఎటువంటి కంటి సమస్యకైనా 100% ఆయుర్వేద పరిష్కారం సంజీవన్ నేత్రాలయ. ఆ కుటుంబాలకు శాపమా? అంతా మూగవాళ్లే. మీరు వింటున్నది నిజమే. ఒక్కరు కాదు, ఇద్దరు కాదు, ఒకే కుటుంబంలో ఆరుగురు సంతానంలో ఐదుగురు సంతానం పుట్టుకతో మూగవారే. వాళ్లే కాదు, వారి బంధువుల్లో సైతం దాదాపు 12 మంది వరకు మూగవాళ్లుగానే పుట్టారు. ఇది కుటుంబంలోని జన్యుపరంగా జరిగిందా లేదా ఏదైనా శాపమా అని అంతా అనుకుంటున్నారు. విచిత్రం ఏంటంటే వారి సంతానంలో ఎవరూ మూగవారు కాకపోవడం ఇక్కడ గమనార్హం. ఇదంతా వింటుంటే ఏదో విడ్డూరంగా అనిపించినా ఆ గ్రామంలో పరిస్థితి మాత్రం ఇలాగే ఉంది. ఇందుకే అది ఏ గ్రామం, ఎందుకు మూగవాళ్లుగా పుట్టారు, పూర్తి వివరాలు చూద్దాం.
నమస్కారం. నేను రొంపిచెర్ల ప్రాథమిక కేంద్రం డాక్టర్ దినేష్ కుమార్ నాయక్ నా పేరు. ఇక్కడ గానుచింత అనేది మా రొంపిచెర్ల మండలంలో ఒక సచివాలయము. అక్కడ ఆ ఏరియాలో నగరి అనే ఊర్లో 5 మంది ఒకే ఫ్యామిలీకి చెందిన పిల్లలకి మూగవాళ్ళుగా గుర్తించడము అది మా దృష్టికి రావడం జరిగింది. ముఖ్యంగా మనము ఇవి ఎందుకు వస్తాయి అని మనం పరిశీలిస్తే కనుక అనేక రకాలు ఉంటాయి మూగవాళ్ళుగా రావడం. ఫస్ట్ మూగవాళ్ళుగా రావడం కంటే వాళ్ళకి ఫస్ట్ హీరింగ్ లాస్ అనేది ఉంటుంది. మేనరికంలో వాళ్ళకి ఏంటంటే జీన్ మ్యుటేషన్స్ జరగడం వల్ల వాళ్ళ ద్వారా నెక్స్ట్ జనరేషన్ పుట్టే వాళ్ళకి హీరింగ్ లాస్ అనేది వస్తుంది. ఫస్ట్ ఏంటంటే ఒక బాబు పుట్టిన వెంటనే ఆటో అకాస్టిక్ ఎమిషన్స్ అని చెప్పి పరీక్ష ఉంటుంది. అది ఫస్ట్ డే 1 కనుక మనం టెస్ట్ చేస్తే వాళ్ళకి ఏమైనా హీరింగ్ లాస్ ఉందా అనేది బయటపడుతుంది అనమాట. ఈ కాక్లియర్ ఇంప్లాంట్స్ పెట్టేసిన తర్వాత కూడా వాళ్ళకి ఇది ఆడిటరీ అండ్ వర్బల్ ట్రైనింగ్ అనేది జరుగుతుంది. సో ఈ ఆడిటరీ వర్బల్ ట్రైనింగ్లో ఏంటంటే వాళ్ళకి వాయిస్ స్పీచ్ థెరపీ అనేది ఇస్తారనమాట.
చిత్తూరు జిల్లా రొంపిచెర్ల మండలం గానుగచింత నగిరిలో కొంతకాలంగా దాసరి కుటుంబాలు జీవిస్తున్నాయి. హరిజనవాడల్లో పూజలు, వైదిక కార్యాలు చేస్తూ ఉంటారు. నుదుటిన నిలువునామాలు, నెత్తిన కలశం, చేతిలో చిడతలతో వీధుల్లోకొచ్చి దేవుని కీర్తనలు పాడుతూ గ్రామాల్లో తిరుగుతూ భజన చేస్తారు. ప్రతి ఇంటికి వెళ్లి వారి కుటుంబ పూర్వీకుల గురించి, వారు చేసిన మంచి పనుల గురించి తంబూరా, చిడతల సహాయంతో పాట పాడుతూ ఉంటారు. చింతనగిరిలో కొంతకాలంగా దాసరి కుటుంబాలు నివసిస్తున్నాయి. ఆ కుటుంబాల్లో 12 మంది మూగవాళ్లున్నారు. వీరంతా కొన్ని నెలల వ్యవధిలో పుట్టినవారే. గతంలో ఆ కుటుంబాల్లో ఎవరూ మూగవారు కాదు, కానీ ఆ 12 మంది మూగవారిగా పుట్టారు. విచిత్రం ఏంటంటే గంగులమ్మ, చిన్నబ్బ అనే దంపతులకు పుట్టిన 6 మంది మగ సంతానంలో 5 మంది మూగవాళ్లుగా జన్మించారు. వారి పూర్వీకుల్లో ఎవరూ మూగవారిగా జన్మించలేదు. కానీ ఈ 5గురు మూగవారిగా పుట్టడంతో తల్లిదండ్రులు కృంగిపోయారు.
ఈయన మా నాన్న మూగోని చేసుకున్నాను నేను. నాకు ముగ్గురు పిల్లలు. ఆయన పింఛన్ వస్తుంది. ఆ పింఛన్తో మేము ఉండాము. మాకేమీ లేవు. గుడికాడ పని చేసుకుంటున్నాం అంతే మేము.
మేము ముగ్గురు అక్కల చెల్లెలు, ఒక అన్నదమ్ముడు. మా నాయన నచ్చి మూగాయనకి ఇచ్చినాడు. మా అత్త మేనత్త. మా నాయన చెప్తేనే పెళ్లి చేసి నచ్చి చేసుకున్నాను మా మేనత్త, అందుకని చేసుకున్నాము.
ఊరి పెద్దలు పూజారులను కలిసి దీని పరిష్కారం ఏంటని ప్రశ్నించగా ఊరి పెద్దల ఆజ్ఞ మేరకు మహిళలు వివాహం చేసుకున్నారు. అదేం విచిత్రమో కానీ ఈ ఐదుగురికి పిల్లలు పుట్టారు. వారు ఎంతో చక్కగా మాట్లాడుతున్నారు. ఒకే కుటుంబంలో ఎందుకు మూగవాళ్లుగా పుట్టారు? వీరి సంతానం ఎలా ఉంది? ఏవైనా అనారోగ్య సమస్యలు ఉన్నాయా అనే విషయాలపై రొంపిచెర్ల పిహెచ్సి డాక్టర్ దినేష్ కుమార్ నాయక్ సుమన్ టీవీకి పూర్తి వివరణ ఇచ్చారు.